సో గైస్, మీకు తెలుసా world's costliest coffee ని ఒక యానిమల్ shit నుంచి ప్రిపేర్ చేస్తారని? సో మనం లాస్ట్ వీడియోలో ఒక coffee ప్లాంటేషన్ ని విజిట్ చేసాం కదా Bali లో. అక్కడ నార్మల్ కాఫీస్ తో పాటు world's costliest coffee అయిన luwak coffee ని కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, దీన్ని లువాక్ అంటారు. ఈ యానిమల్ కి వాళ్ళు coffee బీన్స్ ని ఫీడ్ చేసి దాని నుంచి వచ్చిన shit ని క్లీన్ చేసి నార్మల్ గా coffee పౌడర్ ఎలా ప్రాసెస్ చేస్తారో అలా ప్రాసెస్ చేస్తారు. అందుకే ఈ coffee నేమ్ కూడా luwakcofee అని పెట్టారు. And one cup of luwak coffee వచ్చేసి approximately thirty five dollars to hundred dollars ఉంటుంది. అంటే మన కరెన్సీలో fifteen hundred to five thousand rupees. అసలు ఒక యానిమల్ shit నుండి ప్రిపేర్ అయ్యే coffee world's costliest coffee ఎలా అయిందంటే because of that procedure and also దీనికి ఉన్న హెల్త్ benefits. ఈ coffee తాగడం వల్ల stress reduce, migraine relief, gentler digestion and also cancer preventions లాంటి చాలా హెల్త్ benefits ఉన్నాయి. సో ఇప్పుడైతే తను coffee ని ప్రిపేర్ చేస్తుంది. మా హస్బెండ్ టేస్ట్ చేస్తా అన్నారని. నార్మల్ గా మాకు ఫోర్టీన్ టైప్ ఆఫ్ టీస్ ని ఫ్రీగా ఇచ్చారని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. బట్ ఇది మాత్రం ఫ్రీగా కాదు, అమౌంట్ పే చేసాము because it is expensive. కాకపోతే ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే thirty five to hundred dollars ఉండే coffee మాకు జస్ట్ ఫైవ్ డాలర్స్ కే వచ్చేసింది. మా ముందే ఇలా ఫ్రెష్ గా coffee ప్రిపేర్ చేస్తున్నప్పుడు భలే అనిపించింది. అండ్ ఆల్సో నాకు ఈ coffee ఎక్విప్మెంట్ కూడా చాలా బాగా నచ్చింది. బట్ నేనైతే ఈ coffee ని అస్సలు టేస్ట్ చేయలేదు, మా హస్బెండ్ మాత్రమే చేశారు. అఫ్ కోర్స్ ఇందులో చాలా హెల్త్ benefits ఉన్నాయి, బట్ ఆ ప్రాసెస్ చూసాక నేనైతే డేర్ చేయలేకపోయాను. సో ఆయన ఎట్లాగో టేస్ట్ చేశారు కదా, టేస్ట్ ఎలా ఉందని ఫీడ్బ్యాక్ ఇవ్వమంటే ఒక రకంగా ఉంది అన్నాడు. ఒక రకంగా ఉండడం ఏంటి క్లారిటీగా చెప్పు అంటే ఓకే ఓకేగా ఉంది, బట్ హెల్త్ benefits కోసం అయితే పక్కా తాగొచ్చు అని చెప్తున్నాడు. అలా టీలు కాఫీలు అన్ని టేస్ట్ చేసిన తర్వాత మాకు నచ్చిన కొన్ని టీ ఫ్లేవర్స్ ఉన్నాయని చెప్పాను కదా నేను లాస్ట్ వీడియోలో, వాటిని బై చేద్దామని వచ్చేసాము.
Woke up late.
మాకైతే ఫోర్టీన్ టైప్ ఆఫ్ టీస్లో త్రీ ఫ్లేవర్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి. Ginger tea, lemon grass and turmeric tea. Not only ఈ టీ ఫ్లేవర్స్ బాగుండడం కాదు, అండ్ ఆల్సో హెల్త్ benefits కూడా ఉన్నాయి. నార్మల్గా మనకి డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది ఈ టీ తాగడం వల్ల. And also especially diabetes patients ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్. సో మా కోసమే కాకుండా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కోసం కూడా ఈ టీ పౌడర్స్ తీసుకున్నాము. సో ఇది మన tea and coffee story in Bali. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.